హాయ్, ఆర్సీబీ ఆడిన ప్రతిసారి కూడా కాంట్రవర్సీలు అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి. నిన్న కూడా కాంట్రవర్సీలు ఎక్కువ నడిచినాయి. కానీ ఒక్క పరుగు తేడాతో అయితే ఆర్సీబీ అయితే ఓటమి పాలైంది. వాళ్ళని దరిద్రం అయితే గట్టిగానే వెంటాడుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఒక టైంలో ఈజీగా గెలుస్తుంది ఆర్సీబీ అనుకున్న టైంలో వాళ్ళైతే ఒక్క పరుగు ఒక్క పరుగుతో అయితే ఓడిపోవడం చూసాం. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు వాళ్ళకి అసలుకి కప్పు కొట్టే ఛాన్సే లేనట్టయితే క్లియర్గా తెలుస్తుంది. ఇంకపోతే కాంట్రవర్సీలు ఏంటంటే ఏదైతే కోహ్లీ అవుట్ ఇచ్చారో ఆ నో బాల్ నో బాల్ అని అయితే వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు. కానీ రివ్యూ తీసుకున్న తర్వాత రివ్యూలో అయితే అది నో బాల్ కానీ కాదని అయితే డిసైడ్ చేశారు థర్డ్ ఎంపైర్ అయితే. దాన్ని అయితే ఆపోజిట్ చేశారు. కోహ్లీ అయితే కొంచెం యాంగ్రీగానే ఎంపైర్ దగ్గరికి వచ్చి కొంచెం గొడవపడే ప్రయత్నం కూడా చేశాడు. అది చాలా హైట్లో వచ్చింది బాల్, మీరు ఎలా నో బాల్ ఇవ్వరని అయితే ఆయన అయితే కొంచెం గొడవ పడ్డ కూడా చూసాం కోహ్లీ అయితే. ఇక్కడ అసలు నిజం ఏంటనేది ఒకసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే కోహ్లీకి సపరేట్గా అయితే రూల్స్ ఏమి ఉండవు కాబట్టి అసలు యాజ్ పర్ రూల్ ఏంటనేది ఒకసారి చూసుకుంటే మనం ఏదైతే క్రీజ్లో నుంచున్నప్పుడు బ్యాటరు తన నడుము కన్నా హై నడుము కన్నా పైన ఉంటే బాల్ అది నో బాల్ అవుతుంది, నడుము కన్నా కింద ఉంటే అది నో బాల్ కాదు. కానీ ఇక్కడ ఏం ఏం జరిగిందంటే ఇతను క్రీజ్ కన్నా చాలా ముందుకు వచ్చి అయితే ఆడే ప్రయత్నం అయితే చేశాడు ఆ బాల్ని అయితే. కానీ ఆ బాలు అప్పుడు ఆడిన పొజిషన్లో ఉన్నప్పుడు నడుము కన్నా హైట్లో ఉంది. కానీ క్రీజ్లోకి చూసినప్పుడు క్రీజ్లో నుంచున్నప్పుడు ఆ బ్యాటరు చూస్తే అక్కడికి డిప్ అవుతుంది కాబట్టి అది వచ్చిందే వేసిందే స్లోవర్ బాల్, స్లోవర్ బాల్ కాబట్టి క్యాచ్ కూడా వెళ్ళింది బాల్ అయితే. సేమ్ వేసిన బౌలర్కే క్యాచ్ రావడం చూసాం. ఏదైతే క్రీజ్లో నుంచున్నప్పుడు తన హైట్ని మెజర్ చేసుకుంటే నడుము కన్నా కిందకే వస్తుంది ఆ బాల్ అయితే. ఎందుకంటే అతను దాదాపు వన్ మీటర్ పైనే అతని నడుము హైట్ ఉంటుంది, దానికన్నా అసలు వన్ మీటర్ లోపే ఆ బాల్ అయితే డిప్ అవుతుంది అక్కడ వికెట్ల దగ్గర అయితే. దాని కారణంగా అయితే అది నో బాల్ కాదని అయితే డిసైడ్ చేశారు థర్డ్ ఎంపైర్, దాన్ని అపోజిట్ చేశారు. మరి రూల్ రూలే కాబట్టి తర్వాత డూప్లిసిస్ కూడా తర్వాత ఏదైతే మ్యాచ్ అయిపోయిన తర్వాత మాట్లాడినప్పుడు ఆ రూల్స్ ఎవరికైనా రూల్సే కాబట్టి దాన్ని అంగీకరిస్తున్నట్టు చెప్పడం చూసాం. ఇది ఓవరాల్గా. ఇంకా ఆ తర్వాత ఇంకోటి ఏదో నో బాల్ అని చెప్తున్నారు, అది నో బాల్ అయితే కాదు. అది క్లియర్గా చూసుకుంటే అది నో బాల్ అయితే కాదు. అలానే ఒక సిక్స్ని ఫోర్గా ఇచ్చారని అయితే చెప్తున్నారు, అది కూడా మనకైతే ఇవ్వ రిప్లై చూపించలేదు. కానీ అక్కడ ఉన్న ఫీల్డర్ కానీ ఎవరైనా ఎమ్మటి ఇమీడియట్గా అపోజిట్ చేస్తారు. అది ఒకవేళ ఫోర్ కాకుండా ఉంటే ఇమీడియట్గా రివ్యూ కూడా తీసుకోవచ్చు ఆర్సీబీ వాళ్ళు. కానీ ఇలా అయితే రకరకాలుగా అవన్నీ అయితే కాంట్రవర్సీ నడిచినాయి ఫైనల్గా అయితే. ఇంకపోతే ఇది రూల్ అనేది మనకి మనకి అర్థమైంది అనుకుంటాను. ఎందుకంటే ఖచ్చితంగా ఫ్రంట్కి వెళ్ళి ఆడడం అనేది అది కోహ్లీ తప్పు. ఎందుకంటే ముందుకెళ్తే అది ఫుల్ టాస్క్ దొరుకుతుందని చాలామంది ట్రై చేసి ముందు చాలా క్రీజ్ నుంచి చాలా ముందుకెళ్ళి ఆడే ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా అది ఫుల్ టాస్ కానీ కనిపిస్తుంది. ఇప్పుడు క్రీజ్ నుంచి వన్ మీటర్ ముందుకెళ్ళి ఆడామంటే ఆటోమేటిక్గా ఆ ఫుల్ టాస్ బాల్ కూడా నీకు నో బాల్గానే కనిపిస్తుంది. కాబట్టి యాజ్ పర్ రూలు ఏదైతే క్రీజ్లో ఉండి ఆడి చూస్తే అది నో బాల్ కాదనేది తెలుస్తుంది. మరి ఇదైతే రూలు, అక్కడ మిస్టేక్స్ ఏమీ లేవు. ఆ థర్డ్ ఎంపైర్ కరెక్ట్గానే దాన్ని రీడ్ చేసి నో బాల్ కాదని అయితే చెప్పడం చూసాం. ఇది ఓవరాల్గా మరి మ్యాచ్ అయితే ఎలా కొనసాగిందంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన కేకేఆర్ అయితే కొంచెం ఎక్కువ పరుగులే సమర్పించుకుంది అనుకోవచ్చు. మళ్ళీ సేమ్ రాజస్థాన్ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే మళ్ళీ ఎక్కువ పరుగులు అయితే సమర్పించుకుంది. రెండు వందల ఇరవై ఒక్క ఇరవై రెండు పరుగులు అయితే వాళ్ళు టార్గెట్ ఇవ్వడం చూసాం. ఆరు వికెట్లు కోల్పోయి దాంట్లో మెయిన్గా వచ్చేసి మంచి మంచి నాకులాటం చూసాం. సాల్ట్ మళ్ళీ మంచి నాకడం చూసాం. శ్రేయస్ అయ్యర్ స్లోగా ఆడాడు. యాక్చువల్గా యాంకర్ రోల్ ఉన్నాడు ఒక సైడ్న, మిగతా వాళ్ళు రస్సెల్ లాంటి వాళ్ళు లేకుంటే రింకు సింగ్ లాంటి వాళ్ళు కొంచెం హిట్టింగ్ చేస్తుంటే, అలానే సాల్ట్ వీళ్ళందరూ చేస్తుంటే అతనైతే నిలబడి ఎండ్ దాకా అయితే మ్యాచ్ని అయితే కొనసాగించాడు శ్రేయస్ అయ్యర్ అయితే. లాస్ట్లో అతను కూడా కొంచెం ఫైర్ వర్క్స్ అయితే అతని నుంచి చూడడం చూసాం. అలానే రమణ రమణదీప్ సింగ్ నుంచి కూడా మంచి నాకు రావడం చూసాం. అతను ఆడటంతోనే ఆ పరుగులు అయితే రెండు వందల ఇరవై రెండు పరుగుల దాకా రావడం చూసాం. లేకుంటే రెండు వందల పది దాకే కట్టడై ఉండేది. కానీ ఆ రమణదీప్ సింగ్ ఏదైతే ఆడాడో లాస్ట్లో మంచిగా అయితే ఆ స్కోర్ రావడం చూసాం. ఓవరాల్గా అయితే ఒక హాఫ్ సెంచరీ చేశాడు. సాల్ట్ అయితే హాఫ్ సెంచరీ మిస్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత బౌలింగ్ అసలుకి చూసిందాక ఆర్సీబీ గురించి మాట్లాడుకోవడం వేస్ట్. ఏదైతే సిరాజ్ బౌలింగ్ వేసాడో ఫస్ట్ మూడు ఓవర్లు అతను ఇచ్చింది ఇరవై పరుగులే. నాలుగు ఓవర్ ఏదైతే వేసాడో దానిలో ఆల్మోస్ట్ మళ్ళీ ఇంకొక ఇరవై పరుగులు ఇవ్వడం చూసాం. మూడు ఓవర్లకి ఇరవై పరుగులు, ఒక ఓవర్కి ఇరవై పరుగులు ఇవ్వడంతో నలభై పరుగులు ఇవ్వడం చూసాం సిరాజ్ అయితే. సిరాజ్ సిరాజ్ అయితే ఈ ఈ సిరీస్లో చాలా ఫామ్లో లేడని చెప్పొచ్చు. అంతగా నాకు అనిపించలేదు. మరి వరల్డ్ కప్ కొంచెం ఇబ్బంది అవుతుందేమో అతన్ని టీ ట్వంటీ వరల్డ్ కప్కి అయితే. ఇంకపోతే మిగతా వాళ్ళందరూ అగ్రెసివ్గా కనిపించారు ఫీల్డింగ్లో కానీ అలానే బౌలింగ్లో కానీ చాలా అగ్రెసివ్గా వెళ్ళారు. అగ్రెసివ్గానే ఫీల్డింగ్ చేయడం చూసాం. కొంచెం ఇంటెన్స్తో వచ్చారు ఈ మ్యాచ్ గెలవాలని గట్టి పట్టుదలతో వాళ్ళు రావడం చూసాం. అదే ఇంటెన్స్ తోటి బ్యాటింగ్ కూడా స్టార్ట్ చేశాడు కోహ్లీ. ఏడు బాలలో ఉన్న పద్దెనిమిది పరుగులు చేయడంతో అయితే ఆ తర్వాత అన్ఫార్చునేట్లీ ఆ ఫుల్ టాస్ బాల్కి అయితే అవుట్ కావడం చూసాం. ఆ తర్వాత డూప్లెసిస్ కూడా ఆడే ప్రయత్నం చేయలేదు. Will jacks ఎక్సలెంట్గా ఆడాడండి. అసలు ఎలా ఆడాడంటే మ్యాచ్ని చాలా ఈజీగా ముగించేస్తాడు అనుకున్నాం. కానీ రాంగ్ టైంలో అతను అవుట్ కావడంతో అయితే మ్యాచ్ కొంచెం టైట్ అయిపోయింది. అలానే రజత్ పటిదార్ కూడా మంచి మళ్ళీ ఇంకొక ఫిఫ్టీ చేశాడు. ఇది మూడో ఫిఫ్టీ అనుకుంటాను అతనికి. అతను కూడా ఒక మంచి ఫిఫ్టీ ఇరవై మూడు బాళ్ళలోనే చేశాడు. రెండు వందల ఇరవై ఆరు స్ట్రైక్ రేట్ ఉంది. ఐదు సిక్స్లు మూడు ఫోర్లతో అయితే మంచి నాక్ ఆడడం చూసాం. ఆ తర్వాత ప్రభుదేశాయి కూడా మంచిగా ఆడాడు, కొంచెం నిలబడే ప్రయత్నం చేశాడు. అలానే దినేష్ దినేష్ కార్తిక్ ఏదైతే ఫినిషర్గా ఎక్స్పెక్ట్ చేస్తామో అతనైతే కొంచెం ఈసారి ఆశించిన స్థాయిలో అతని నుంచి రాలేదు. స్ట్రైక్ రేట్ కూడా చాలా తక్కువ ఉంది. కరణ్ శర్మ ఒక్కడే ఆ లాస్ట్ ఓవర్లో గెలిపించి ఆశలు చిగురించేలాగా చేశాడు. కానీ అన్ఫార్చునేట్లీ లాస్ట్లో అయితే ఇంకా రన్స్ అయితే రాలేదు. ఒక్క పరుగు తేడా అయితే వాళ్ళైతే ఓడిపోవడం చూసాం. మంచి మ్యాచ్ చూసాం మనమైతే. రెండు వందల ఇరవై ఒక్క పరుగులకి అయితే వాళ్ళు ఆల్అవుట్ అయిపోయారు. ఇరవై ఓవర్లకి ఆల్అవుట్ అయితే చూసాం. లాస్ట్ ఓవర్లో కూడా వికెట్లు అయితే కూడా రావడం చూసాం. మంచి బౌలింగ్ తోటి అయితే వరుస వికెట్లు అయితే తీయడం చూసాం లాస్ట్ ఓవర్స్లో అయితే. ఇది ఓవరాల్గా ఆర్సీబీ సరే ఈ కాంట్రవర్సీలు ఎప్పుడు నడుస్తూనే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు భూతద్దంలో ఎక్కువ చూస్తుంటారు. మిగతా ఏ టీంలతో అయితే ఈ కాంట్రవర్సీలు మనకి వినపడవు. కానీ దీని ముందు ఎంఐ మ్యాచ్లో ఆ టాస్ ఫిక్సింగ్ గురించి కూడా కొంచెం దుమారం లేగింది.
అలా రకరకాలుగా ఏం ఎవరితో ఆడితే వాళ్ళతో అయితే ఈ కాంట్రవర్సీ అయితే వాళ్ళ దగ్గర నడుస్తున్నాయి. ఎందుకంటే కోహ్లీ అక్కడ ఉంటాడు కాబట్టి కొంచెం ఈ కాంట్రవర్సీలు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి దీని గురించి. మరి దీని యాజ్ పర్ రూల్ ప్రకారమే వెళ్తూ ఉంటారు. ఆ టాస్ కూడా మనం కూడా అనుకున్నాం, మాట్లాడుకున్నాం, అది ఏమైనా ఫిక్సింగ్ జరిగిందేమో అని. తర్వాత హెచ్డి ప్రింట్ వచ్చిన తర్వాత అప్పుడు దాకా మనకు కొంచెం లైట్ క్వా లో క్వాలిటీ ప్రింట్ వచ్చింది. ఆ తర్వాత వాళ్ళు మరి ఎవరో అఫీషియల్గా అయితే హెచ్డి ప్రింట్ బయటకు రిలీజ్ చేసినట్టున్నారు. ఆ హెచ్డి ప్రింట్లో ఏమి లేనట్టయితే తెలిసిపోయింది మనకైతే. అది కొంచెం చూడాలి. అది మరి డూప్లిసిస్ కూడా అలా మరి ఎందుకు మరి అనుకున్నాడో తెలియదు. ఆ తర్వాత హెచ్డి ప్రింట్లో చూస్తే అలాంటిది ఏం జరిగినట్టయితే ఏం కనిపించట్లేదు. మరి ఇది ఓవరాల్గా ఆర్సీబీ అయితే ఇంకా వాళ్ళకి ఆల్మోస్ట్ ఇంకా అవుట్ ఆఫ్ the tournament, వాళ్ళు ప్లే ఆఫ్స్కి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. నిన్న మ్యాచ్ గెలిచి కంటిన్యూషన్గా ఒక ఆరు మ్యాచ్లు ఏమైనా గెలిచుంటే ఛాన్స్ ఉండేదేమో, కానీ అసలు ఇంకా ఛాన్స్ అయితే లేదు. వాళ్ళు అవుట్ ఆఫ్ the టోర్నమెంటే. ఇంకా పరువు కోసం మిగతా మ్యాచ్లు గెలవాల్సి ఉంటుంది, అలానే మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి గెలవాల్సి ఉంటుంది తప్ప వాళ్ళకైతే ఛాన్స్ లేదు. వాళ్ళు ఈ సంవత్సరం కూడా కప్పు లేనట్టే వాళ్ళకి.